గోదావరి వరద ఉధృతికి లంక గ్రామాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ప్రతి ఏడాది వర్షాకాలంలో ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్న పరిస్థితిలో మార్పు లేదని వాపోతున్నారు. రానున్న 2 రోజుల్లో వరద మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఇళ్లలోకి నీరు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా ప్రజలను పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచిస్తున్నారు. వరద ఉధృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా జిల్లాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు ఎగువన కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉగ్రరూపం దాల్చింది. లంక గ్రామాల్లో ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ వణుకుపోతున్న పరిస్థితి. ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అని చిగురుటాకుల్లో వణుకుపోతున్నారు. ఇక్కడ గోదావరి నీటి మట్టం అయితే 14.10 అడుగులకైతే చేరుకుంది. ఈ రోజు ఉదయం భద్రాచలం వద్ద అయితే 51.60 అడుగులకైతే నీటి మట్టం చేరింది. గోదావరిలో రెండో ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ లంక గ్రామాల ప్రజలైతే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని భయాందోళనతో గలుపుతారు. గురజాపు లంక, కోనలంక, లంకాఫ్ తానేలంక, ఎదురులంక, పొగాకులంక, పొట్లంక, కమిని గ్రామాల్లో విలువైన వేలాది ఎకరాలైతే నదీ కోతకు గురై భూములు మాయమవుతున్నాయని కూడా రైతులు ఆందోళన చెందుతున్నారు. పండించుకున్న పంటలు సైతం గోదావరి గర్భంలో కలిసిపోతున్నాయని తీవ్ర ఆవేదన అయితే చెందుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా తమ జీవితాల్లో మాత్రం మార్పు రావట్లేదని, వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వీరు వాపోతున్న పరిస్థితి అయితే లంక గ్రామాల్లో నెలకొందని చెప్పుకోవచ్చు. లంక గ్రామాల వైపు ఎవరు కన్నెత్తి కూడా చూడటం లేదని కూడా వీరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు వీరి జీవితాల్లో ఆందోళన మొదలవుతుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా తమ జీవితాలు ఇలాగే ఉన్నాయని, ఎన్నికల సమయంలో మాత్రమే తమ లంక గ్రామాలకైతే ప్రజాప్రతినిధులు వస్తారు తప్ప తర్వాత ఎన్ని బాధలు పడినా వరదల్లో పూర్తిగా ఇల్లు మునిగిపోయినా కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదని కూడా వీరు చెప్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఐపోలవరం మండలం ఎదురులంక వద్ద గోదావరి లంక ప్రాంతం కోతకు గురవడంతో 40 కోట్లతో అయితే పనులు కొనసాగించాలని అప్పటి ప్రభుత్వం అయితే సూచనలు అయితే చేసింది. కానీ ఎన్నికల సమయం తర్వాత అవి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని కూడా ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం వస్తే ఎప్పుడు ఏ ప్రమాదం ఎటువైపు ముంచుకొస్తుందని కూడా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నామని కూడా లంక గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితి. గతంలో వరద తీవ్రతకు విష పురుగుల కాటుకు బలి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని కూడా వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే గోదావరిలో వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. ఈ లంక గ్రామాల్లోకి ఇప్పుడిప్పుడే ఇళ్లలోకి అయితే నీరు చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ వరద అయితే ఉగ్రరూపం దాలుస్తుంది. మరికొన్ని రోజులు అంటే ఇంకొక 2 రోజులు కనుక వర్షాలు పడితే కనుక పూర్తిగా ఇల్లు వదిలి పునరావాస కేంద్రాలకైతే ఈ లంక గ్రామాల ప్రజలు చేరుకోవాల్సి ఉంటుందని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. పునరావాస కేంద్రాలకు వెళ్ళి తిరిగి వచ్చేలాగా తమ ఇళ్లలోని విలువైన సామాన్లు కూడా పూర్తిగా ధ్వంసం అవుతున్నాయని కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఈ ఈ వర్షం కనుక ఇంకొక 2 రోజులు ఇలాగే కొనసాగితే లంక గ్రామాల ప్రజలు తీవ్ర అవస్థలు పడే అవకాశం ఉంది. వీరిని పునరావాస కేంద్రాలకు తరలించడానికైతే అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను అయితే సిద్ధం చేశారు. అక్కడ తాగునీరు అలాగే ఆహారం కూడా వారు సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ సంబంధించి జనరేటర్లను కూడా ఈ పునరావాస కేంద్రాల వద్ద అయితే ఏర్పాటు చేయడం జరిగింది. hmtv news కోసం వీడియో శ్రీనివాస్తో ఉదయ్, కాకినాడ నుంచి.